Hi everyone, పిల్లలు స్కూల్కి వెళ్ళడమే కాదు, ర్యాంకులు తెచ్చుకోవడం ముఖ్యమైపోయిందా? విద్య కోసం ప్రోత్సాహం ఇవ్వాలి కానీ ర్యాంకుల పేరుతో ఒత్తిడి చేయడమా? ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం నిర్బంధ విద్య పర్వాలేదు కానీ నిర్బంధ ర్యాంకులు మాత్రం వద్దు. మన ప్రభుత్వం నిర్బంధ విద్యను ప్రవేశపెట్టింది. అది మంచి చట్టమే. నిర్బంధ విద్య అంటే పిల్లలందరికీ తప్పనిసరిగా విద్య అందాలి అని. ఇది పిల్లల హక్కు. మన భారతదేశంలో ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల వయసు ఉన్న పిల్లలందరికీ ఉచిత విద్య అందాలని ఆర్టీ యాక్ట్ చెప్తుంది. అది మన పిల్లల భవిష్యత్తుకు అవసరం. కానీ సమస్య ఏమిటంటే పేరెంట్స్ కొందరు నిర్బంధ ర్యాంకుల చట్టం పెట్టుకున్నారు. ఇది అమానుషం. దీని వలన పిల్లలకు చదువు పట్ల భయంతో పాటు జీవితం మీద విరక్తి పుడుతుంది. నిర్బంధ ర్యాంకుల వల్ల పిల్లల్లో ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది. పెద్దల పట్ల భయం పెరుగుతుంది. స్వతంత్రంగా ఆలోచించే విధానం తగ్గిపోతుంది. తప్పులను కూడా భయంతో దాచేస్తూ ఉంటారు. తానేం నేర్చుకుంటున్నాడో తెలియకుండా చదివేస్తూ ఉంటాడు. కాబట్టి ర్యాంకుల గురించి పట్టింపులు వద్దు, మంచి మార్కులు వస్తే చాలు. ప్రియమైన తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ఒక విద్యార్థికి విద్య చాలా అవసరం. బట్ ఆ విద్యార్థిని ర్యాంకులకు మాత్రమే పరిమితం చేయకండి. అతని ప్రయత్నాన్ని మెచ్చుకోండి. తనలోని నైపుణ్యాలను వెలికి తీయండి. తప్పుల నుంచి నేర్చుకునే అవకాశాన్ని ఇవ్వండి. అక్కడ నుండి అసలైన అభ్యాసం ప్రారంభమవుతుంది. విద్య అంటే మార్కులు కాదు, విద్య అంటే జీవితాన్ని అర్థం చేసుకోవడం. మంచి మనిషిగా మారడానికి విద్య ఒక భాగం. సో డియర్ పేరెంట్స్, మన పిల్లలవి మెరిసే వ్యక్తిత్వాలు కావాలి కానీ మెరిసే మార్కులు కాకూడదు. For more videos, like and share and subscribe, please.